DVM Telugu ఛానల్కి స్వాగతం. దళిత మహిళ మృతికి కారకులైన దుర్మార్గులను శిక్షించాలి. దళిత మహిళ మృతికి కారకులైన అగ్రకుల దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలనా సంస్థ బృందం ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అందులో భాగంగా శనివారం వినోద్ కుమార్ అధ్యక్షతన పలమనేరు పట్టణంలో మానవ హక్కుల కార్యాలయం నందు అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు డివి మునిరత్నం, వేలాయుధం రవికుమార్ మాట్లాడుతూ దళిత మహిళ గుండమ్మ తన రెక్కల కష్టముతో సంపాదించిన భూమిలో వాటా ఉందంటూ కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగనాథనహల్లి గ్రామానికి చెందిన రాఘవేందర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి వీళ్ల అనుచరులు దౌర్జన్యంగా పొలంలోకి అక్రమముగా ప్రవేశించి ట్రాక్టర్తో దున్నించడానికి ప్రయత్నిస్తే అడ్డుకున్న దళిత మహిళ గుండమ్మను ట్రాక్టర్తో తొక్కించి హత్య చేయడం పిరికిపంద చర్యగా అభివర్ణించారు. న్యాయస్థానాలను గౌరవించలేని దుర్మార్గులకు అదే న్యాయస్థానాలు శిక్ష పడే విధంగా చూడాలని కోరారు. ఈ విషయంలో పోలీసులు ప్రలోభాలకు గురికాకుండా నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి హత్యకు పాల్పడిన దుర్మార్గులను వెంటనే న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలన్నారు. ప్రభుత్వం అటువంటి హంతకులకు వత్తాసు పలకకుండా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో సాంబశివ, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
అలాంటి కేసు నడుస్తున్న భూ వివాదంలో వీళ్ళు అన్యాయంగా కోర్టు కూడా ధిక్కరించి న్యాయస్థానాల మీద నమ్మకం లేకుండా దళితులు చెప్తే ఎవరు మాట్లాడలేరు, వీళ్ళకి అండబలం లేదు, కులబలం లేదు, రాజకీయ బలం లేదు అనే ఒక దుర్మార్గమైన చర్యలకి పాల్పడుతూ ఈరోజు కర్నూలు జిల్లాలో ఆదోని మండలంలో నాగనాయనహల్లిలో ఒక దళిత మహిళను ట్రాక్టర్ ఎక్కించి చంపడము, ఇలాంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలి. వీళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే పరారీలో ఉన్నారని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. పరారీలో కాదు, వీళ్ళు ఎక్కడో ఒక రాజకీయ నాయకులు దరిదాపుల్లో తలదాచుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ వ్యవహారంలో పోలీసులు జోక్యం చేసుకుని ఎలాంటి ప్రలోభానికి గురి కాకుండా ఎటువంటి తప్పులైనా ఈ కేసులో కఠినంగా శిక్షించాలి. వాళ్ళు వెంటనే 24 గంటల్లో వాళ్ళని కోర్టులో హాజరుపరచాలి. అది మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా పోలీసులు కూడా ఒక విన్నవించుకుంటున్నాం.